కర్రీలో పురుగులు, కేయు విద్యార్థుల ఆందోళన. కాకతీయ యూనివర్సిటీలో అధికారుల నిర్లక్ష్యం బయటపడింది. ఆలు కర్రీలో సాంబార్లో పురుగులు దర్శమి దర్శనమిచ్చాయి. హన్మకొండ కేయూలోని పద్మాక్షి గర్ల్స్ హాస్టల్లో శుక్రవారం రాత్రి భోజనం చేస్తున్న విద్యార్థులకు ఆలు కర్రీ సాంబార్లో పురుగులు కనిపించాయి. దీంతో హాస్టల్ డైరెక్టర్ అధికారులు పట్టించుకోకపోవడంతో సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా వారం క్రితం ఇదే మెస్సులోని సీనియర్లు జూనియర్లు కొట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఏ సాంబార్లో ఇంత బొద్దింక వస్తాయి, చూసి చూడకుండా మింగాలి కానీ అన్ని కంప్లైంట్ చేస్తారా మీరు? భలే ఉన్నారు. ఒక్క బాధను ఉన్నదే సర్కారుకు, అనేక బాధలు ఉన్నాయి. సాంబార్లో బొద్దింక వచ్చినా తినాలే మీరు. వాడు చేయనోడు ఫ్రై చేసుకొని తింటలేడా? కాకపోతే బొద్దింక వచ్చినప్పుడు చెప్పుర్రి, ఫ్రై చేసి పెట్టుర్రి, నములుతాం. ఇట్లా బొద్దింకకు బొద్దింకే వస్తే ప్రాణాలు పోతాయని. ఇక ఇట్లా ఇంత మంచిగానే చూడు. ఇట్లా కానీ డైరెక్ట్ పురుగే కనబడుతుంది, లైట్ పురుగు, లైట్ పురుగు, ఇక పెద్ద లైట్ పురుగు కనబడుతుంది. ఇటు సొరకాయ ఉండనే ఉన్నది, ఇటు పురుగు ఉండనే ఉన్నది. మంచింగ్ కోసం ఇచ్చిండ్ల మరి దాన్ని, మంచింగ్ కోసం ఇచ్చిండ్లేమో. ఈ ఇదే అన్న తిండి లెక్కున్నా అది. ఈ పురుగులను తీసుకుపోయి మందుల ఇండ్లలో ఇడిచిరారే, లేకపోతే మంత్రులు తింటా అంటే పురుగులు ఇడిచిపెట్టరు. ఇప్పుడు తిని చూపి నాకు అని చెప్పుర్రు. ఇక్కడ ఒకటి జరిగిన జరిగింది, మళ్ళీ పక్కన ఒకటి జరిగిన జరిగింది. పురుగుల అన్నం ఎట్లా తినాలి, పురుగుల అన్నం ఎట్లా తినాలి? అధ్వానంగా మధ్యాహ్న భోజనం, అస్వస్థతకు గురైన విద్యార్థులు. కొండాపూర్ కొంద కొత్తగూడలో ఘటన. నాసిరకం మధ్యాహ్న భోజనంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. శనివారం కొండాపూర్లోని కొత్తగూడ ప్రభుత్వ పాఠశాలలో మిడ్ మిడ్ డే మీల్స్లో ఉడకని అన్నంతో పాటు బోనస్గా పురుగులు, రాళ్ళు, ఉడకని అన్నం తింటూ విద్యార్థులు అనారోగ్యాల బారిన పడ్డారని, ఆసుపత్రి పాలవుతున్నారని అన్నారు. ఇగో బోనస్గా ఇస్తానులాట పురుగులను, ఉడకని అన్నాన్ని బోనస్గా ఇట్లా విద్యార్థులకు అందిస్తానులాట. ఎంత గోస పెడతాను వీళ్ళు విద్యార్థులను. ఎన్ని చెప్పినా ప్రభుత్వాలకైతే బుద్ధి వస్తలేదా? ఈ సన్నబియ్యం అందిస్తలేరు, క్వాలిటీ ఫుడ్ అందిస్తలేరు విద్యార్థులకు. ఇట్లా పెట్టిందే పురుగులన్నం పెట్టి వాళ్ళని తిప్పల పెడతాను. ఇక్కడ పురుగులన్నమే, అక్కడ పురుగులన్నమే.